ఆకలికి ఏదైనా సిరప్ ఉంటే రాయండి సార్, మా పిల్లవాడు ఏం తినట్లేదు అని అడుగుతుంటారు. సో ఈరోజు కొన్ని టిప్స్ చెప్తా, పిల్లల ఆకలి ఎలా పెంచాలని, అవి ఫాలో చేయండి. సో ఇంట్లో ఫుడ్ తినేటప్పుడు అందరూ కలిసి తినడానికి ట్రై చేయండి. అండ్ తినేటప్పుడు టీవీ కానీ ఫోన్స్ కానీ యూజ్ చేయకండి. అండ్ ఫిక్స్డ్ టైమింగ్స్లో రోజు సేమ్ టైంలో తినేటట్టు చూసుకోండి. సో దానివల్ల ఏమవుతుందంటే గ్రిలిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో అది ఆకలిని పెంచుతుంది. సెకండ్ వచ్చేసి అన్నం తినే ముందు పిల్లలకి ఎక్కువ వాటర్ తాగకుండా అండ్ అసలు కూల్ డ్రింక్స్ అనేది అవాయిడ్ చేయండి. స్వీట్స్, బిస్కెట్స్, చాక్లెట్స్ ఇవి కంప్లీట్గా అవాయిడ్ చేయండి. దీనివల్ల ఆకలి అనేది చచ్చిపోతుంది. థర్డ్ వచ్చేసి మనం తినే ఫుడ్ వచ్చేసి ఎనర్జీ డెన్స్ ఉండాలి. సో బ్యాలెన్స్ డైట్ అంటాము. ఒక ప్లేట్లో 4 పార్ట్స్గా డివైడ్ చేస్తే protein, carbohydrates, fibre, good fats అనేది ఉండాలి అండ్ ప్రోబయోటిక్స్. ఫిఫ్త్ వచ్చేసి ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్ వీళ్ళకి, ఫిజికల్ యాక్టివిటీ. సో ఈ ఫిజికల్ యాక్టివిటీ వల్ల పిల్లలకి మెటబాలిజం అనేది పెరుగుతుంది. సో ఆకలి పెరుగుతుంది. కనీసం రోజుకి గంట అయినా ఉండేటట్టు చూడండి. సిక్స్త్ వచ్చేసి పిల్లలకి కామన్గా ఐరన్ అండ్ జింక్ డెఫిషియన్సీ ఉంటుంది కాబట్టి ఐరన్ రిచ్ ఫుడ్స్ కంపల్సరీ ఉండేటట్టు చూసుకోండి. ఐరన్, జింక్ దేంట్లో ఎక్కువ ఉంటాయంటే లీఫీ వెజిటబుల్స్, నాన్ వెజ్లో and eggs and dry fruits, ఖర్జూర పండు, వీటిలో ఐరన్ అండ్ జింక్ అనేది మంచిగా ఉంటుంది. And hydration important. Water కూడా స్కూల్కి వెళ్ళిన పిల్లలు వాటర్ సరిగా తాగట్లేదు, బాటిల్ తీసుకెళ్ళింది అట్లనే తీసుకుని వస్తున్నారు. హైడ్రేషన్ కూడా మెయింటైన్ చేయండి. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫోర్స్ఫుల్గా ఏది పెట్టొద్దు. సో దానివల్ల ఫుడ్ మీద చిరాకు వచ్చే ఛాన్స్ ఉంది. ఫోర్స్ఫుల్గా ఏది పెట్టొద్దు పిల్లలకి. అండ్ ఫుడ్ తిన్న తర్వాత పిల్లలకి సోంపు ఆర్ వాము ఇవ్వండి. దీనివల్ల ఏంటంటే డైజెషన్ మంచిగా అవుతుంది అండ్ డైజెస్టివ్ ఎంజైమ్స్ కూడా మంచిగా రిలీజ్ అవుతాయి. సో ఈ వీడియో అందరికీ, పేరెంట్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి అండ్ ఫాలో చేయండి.